హాయ్, రోజు నా కొడుకు అమ్మ నాకు కారం అన్నం కావాలి, కారం అన్నం కావాలని అడుగుతున్నాడు. అందుకని నా కొడుకు కోసం చేస్తున్నా కోడిగుడ్డు వెల్లుల్లి కారం. సో ముందుగా మనం ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్నాం, సాల్ట్ వేసుకున్నాం, నెక్స్ట్ గుడ్లు వేసుకుందాం. గుడ్లు ఉడికేలోపు మనం కారాన్ని రెడీ చేసుకుందాం. ముందుగా మనం ఒక 2 స్పూన్స్ అయిన జీలకర్రని దంచుకోవాలి. ముందే దంచుకుందాం అంటే తర్వాత నలగదు కాబట్టి ముందుగానే మనం దంచుకుందాం. కావాల్సింది వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. దంచుతుంటేనే జీలకర్ర వెల్లుల్లి వాసన మంచిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో కారం యాడ్ చేద్దాం. ఒక 4-5 స్పూన్ల దాకా సరిపడ కారం అయితే యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ దాకా కల్లుప్పు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా దంచుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకి కారం ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గుడ్లు ఉడికిపోయినాయి. వీటిని మనం ఒలుచుకుందాం. ఇలా ఒలుచుకున్న గుడ్లకి 4 ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక తాలింపు,
కరివేపాకు,
తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. కారం ముద్దని వేసేయాలి. ఇదంతా కలిసి కొంచెం వేగనివ్వాలి ఒక 3 నిమిషాల దాకా. ఇప్పుడు మనం కోడిగుడ్లు వేసుకోవాలి. కారం గుడ్లకి పట్టే వరకు మూత పెట్టి 2 నిమిషాలు వదిలేయాలి.
ఇంకా నా కొడుక్కి లంచ్ బాక్స్లోకి కోడిగుడ్డు కారం పెట్టి పెరుగన్నం మామిడికాయ పెట్టేశాను. లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. Please subscribe.